శ్రీ అబ్బో లింగేశ్వర స్వామి ఆశీస్సులతో L N G BULLS లింగదాల గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! అబ్బో! ఎక్కుతున్నాడు పోయి ఎక్సలేటర్.
ఒత్తిడి పై పెద్ద
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చెప్పమంటారా? పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎడపల్ల కాళ్ళకు తీసేసినారు.
Line line.
Line పూర్తిగా క్రాస్ అవ్వాలన్నా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కనకపొడి కనకపొడి రేగుతుంది. గొడసుల పల్ల మచ్చాక.
అదే వెనక.
ఆహా!
లాస్ట్ మంత్లో
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి. చాలా చక్కటి ప్రదర్శన. ఏంటో మా కెమెరా రొట్టెలు చేసేటప్పుడేమో టపా టపా సౌండ్ వస్తా ఉంది, చప్పట్లు కొడుతుంటే సౌండ్ కూడా రావడంలే. ఆహా! పూర్తిగా టచ్ అవ్వాలా? కమిటీ వారు గమనించాలా? అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ కావాలా?
ఆడ జనం కూడా అట్లనే ఉంటారా, ఎదురుంటారా?
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మెజార్టీ తగ్గింది మేడం. అబ్బో! అబ్బో! ఎర్రస్వామి గారు, ఆహా!
ఆడ కూడా ఎదురుతుంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఎల్ఎన్జే బాయ్స్ లింగదాల్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
పెట్టాల
ఆ!
లేపడలేదు,
ఆహా!
అట్లే అట్లే లేపడాల.
చివరి జత వారు మీరు కాడి కట్టాలా? అర్చన భీమా కడియాల బసిరెడ్డి గారు ఇదే గ్రామానికి సంబంధించినటువంటి జత.
జాగ్రత్త లేపల్లా. ఏనా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు.
అట్లా ఒకటి కూర్చురా దాన్ని.
మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఎల్ఎన్జే బాయ్స్, ఎల్ఎన్జే బాయ్స్. ఆహా!
ఇదిగో
పూర్తిగా టచ్ కావాలా?
కదా ఇప్పుడు ఆ క్రాస్ మీద కావాలంటే ఎద్దులు ఎట్లు పోవాలి.
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పక్క రమ్మను.
పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదమూడు సెకండ్లు. రెండో స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! అనా మీరు అవుటర్స్ ఎవరైనా రాకూడదు, సహకరించాలా? ఆహా! అనా అవుటర్స్ ఎవరైనా రాకూడదు, సహకరించాలా? సైడ్ వెళ్ళిపోవాలా? అబ్బో, నొక్కబడుతున్నారు పో. ఆహా!
వాళ్ళ
ఈడ బిట్టేయాలి ఒకటి లే, బిట్టేస్తే అట్లా తోలుతారు ఆయన. ఏం బిట్టాల ఈడు నిలబడాలి నిలబడాల.
తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల వెనుకబడి రెండవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో! ఆహా!
మరి ముందుకే ఫస్ట్ ఉంది మర్చినా.
అది ఆటోమేటిక్గా వచ్చింది.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదిహేడు సెకండ్లు. రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది మరి పోరాడాలా? ఆహా! అలా అవుటర్స్ మీరు ఎవరు రాకూడదు, ఎద్దుల వల్ల నడని పోలా. ఆహా! ఆహా! పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లు. రెండవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ ముందంజలో.
లేట్ అవుతుంది.
కష్టపడారు ಒಂದು చాట్లకనే పోల్ చేయకూడదా? మూడు పోతే ఏమైంది? అదే దాని మీద
లేదు, ఒకసారి నిలబెట్టాల, నిలబెట్టరు.
మూడు పోతే ఏమైంది? ఫస్ట్ పోయడాల.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
ఇదేం లేదా?
మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏ నిలబెట్టి.
భారీ మెజారిటీతో రెండవ స్థానానికి దూసుకుపోతున్నాయి. మరి పోరాడాలా? ఆహా!
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది, మరి పోరాడాలా? ఆహా! నువ్వు భయపడితే భయపడ్డానికి ఓటర్ని అనుకున్నావదే, షూటర్ని కాల్చి పడేస్తా. ఆహా! పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో యాభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు. రెండవ స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మస్తానాదవ్ గారి జత డెబ్బై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. L N G BULLS లింగదల వారి ఉన్నాయి. అన్నా మీరు అవుటర్ షో రాకూడదు, సహకరించాలా, లైన్ బయటికి వెళ్ళాలా. సమయం మూడు నిమిషాలు. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో. రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఎల్ల రౌండ్ పద్దెనిమిది రౌండ్ కూడా పోరాడాలా. ఇరవై రెండు రౌండ్లు పూర్తి చేస్తే మూడు వేల రూపాయల కన్సలేషన్. అన్నా అన్నా బాబు నువ్వు సైడ్ వెళ్ళిపో బాబు, బాబు సైడ్ వాళ్ళ బాబు, కోడాలు మూడే.
సమయం ఆఖరి రెండు నిమిషాలు. పద్దెనిమిది రెండు పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. రెండవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నా అవుటర్ సైడ్ రావద్దండి. ఆహా, అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి అరుంచుదరని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఆ అవకాశం ఉందన్నాడే. అవుటర్ సైడ్ రావద్దన్న నా బాబు సైడు. ఆహా ఆహా, పూర్తిగా టచ్ కావాలా, పూర్తిగా టచ్ కావాలా? అవకాశం ఉందన్నాడే రెండవ స్థానానికి. పంతొమ్మిది రెండు పదమూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగిన రెండవ స్థానంలో కొనసాగవచ్చు. గట్టిగా కేకలేయండి. మంచి ప్రదర్శన, చక్కటి ప్రదర్శన కనబడుతున్నాయని. నలభై సెకండ్లు కర్ర అన్నా, కర్ర తీసుకురానన్నా. ముప్పై సెకండ్లు. పద్నాలుగు నిమిషాలు ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు అటు చివరికి వెళితే ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాల, చక్కటి ప్రదర్శన. శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో L N G BULLS లింగదల్ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి చేత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి ఇరవై రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి నూట తొమ్మిది అడుగుల ఎనిమిది నిమిషాల దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల ఒక్క వంద తొమ్మిది అడుగుల ఎనిమిది నిమిషాల దూరాన్ని లాగి లాగిన పన్నెండు జతలో గాను ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.